Bachelor of hotel management లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
నాన్న ఇప్పుడు ఎట్లుంది?
మీరంతా జరంతసేపు బయటికి పోండి, బిడ్డతోనే మాట్లాడాలి. ఎల్లు తమ్మే, చెప్తున్నా కదయ్యా, ఎల్లు. సావు దగ్గర అయితన్న కొద్దీ ఇప్పుడిప్పుడే సమస్య అవుతుంది నాకు. నే చస్తే స్వర్గానికి పోను బిడ్డ. దాదాగిరి చేసి కబ్జాలు చేసినాం, ఈ జనం నెత్తులు దాగినాం, చూస్తేవి కదా. గదికి గిట్ల మంచాన పడితే నా మాదిరిగా నిన్ను చేయొద్దు. ఆడదాని ఉసురు అస్సలు పోసుకోవద్దు. నేను అట్లనే చేసిన, పార్వతిని దగ్గరికి తీసిన, దానికి పుట్టిన బిడ్డ కాశీగాన్ని నా కొడుకని ఎవ్వరికి చెప్పకపోతే ఇప్పుడు సత్యముందైనా ఆయనకి న్యాయం చేయాలనుకున్నాను. గసందుకే మన ఆస్తిలో సగం కాశీగాన్ని కూడా ఇద్దామనుకున్నా. గట్ల చేస్తానని మాటి బిడ్డ, మాటి. ఏం బిడ్డ గట్ల చూస్తున్నావు, మాట్లాడవేంది? భద్ర గట్ల చేస్తావా?
ఉంచుకున్న దాని కొడుకు నేను ఒకటేనా నాన్న?
ఎంత గొప్పవాడయ్యా మీ నాన్న. రాజులా బతికాడు, రాజులా వెళ్ళిపోయాడు.
కుక్క చావు చచ్చినాడు.
ఇవాళ నేను హోమ్ మినిస్టర్గా ఉన్నాను అంటే అంతా ఆయన చలవే. ఇక నుంచి నాకు మీ నాన్న ఎంతో నువ్వు అంతే. సరే, నీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంటుందనుకో. నీకేమన్నా పని కావాలంటే ఒక ఫోన్ కొట్టు చాలు. మన వాళ్ళు సెంట్రల్ జైల్లో పదిహేడు మంది ఉన్నారు. నీకు ఎప్పుడు కావాలో చెప్పు, పెరోల్ మీద రిలీజ్ చేయిస్తాను. నాకు అవతల కలెక్టర్ గారితో మీటింగ్ ఉంది, వెళ్తాను. నువ్వు ఉండు శివయ్య.
ఆవిడనే మీ నాన్న ఉంచుకున్నది. పక్కన కూర్చున్నాడు దాని కొడుకు.
విన్నమ్మా, వీడు నా తమ్ముడు, ఇక్కడి నుంచి నాతోనే ఉంటాడు. రా, నాన్న చేతికి దండం పెట్టుకో.
తమ్ముడని పిలిచి ఆయన జీవితాంతం కాళ్ళతాన పడి ఉంటే బానిసం చేసుకున్నావు కదరా.
పాలు తాగే పిల్లాడిగా ఉన్నప్పుడు మమ్మను దన్నిన అమ్మ కొట్టలే, మీసు మొలగానే మయ్యన దన్నిన వాడు కొట్టలే.
వాణ్ణి ప్రాణాలతో వదిలి రావాల్సింది కదన్నా, అక్కడే నరికి.
నువ్వు వాణ్ణి నరికేదేంద్రా? వాడే చేస్తా అన్నాడు పదిసార్లు దానికోసం. ఇప్పుడు గాన్ని చంపినాననుకో, గా బద్మాష్ గాడు దాని ముందు హీరో అవుతాడు. వాడు హీరో అవ్వకూడదు, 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 అవ్వకూడదంతే. వద్దు, కాళ్లకు పారాణి రాసుకో, ఎర్రగా బాగుంటుంది. చేతికి గోరింటాకు పెట్టుకో, ఎర్రగా ఇంకా బాగుంటుంది. చేతికి రక్తం పూసుకోవద్దు, బాగుండదు. నిన్నీపాటికి ఏదైనా చేసుండేవాడిని. ఆడదాని ఉసిరు పోసుకోవద్దని ఊపిరిపోయే ముందు మయ్య చెప్పిండు. అందుకనే నిన్నేం చేయలే, కానీ పెండ్లి మాత్రం చేసుకుంటా.
నువ్వంటే నాకు ఇష్టం లేదు.
మరెవరంటే ఇష్టం? వదిలేసి పారిపోయినా వెంకటగాడంటే ఇష్టమా? వాడి గురించి ఎందుకే అంతలా ఆలోచిస్తావు? నువ్వు చీ అన్నా తూ అన్నా తుడి చేసుకుంటుంది నేను. నా గురించి ఆలోచించవే, మనసు మార్చుకో.
మనసు మార్చుకోవాల్సింది నేను కాదు, నువ్వు.
నువ్వెన్నన్నా కోపం అనిపించలే, ఇంకా మోజు పెరిగిపోతుంది. ఏవ్వా, ఏముందే మీ ఆడాళ్ళలో, కింగు లాంటి మగాన్ని కూడా కొంగుని కట్టేసుకుంటారు. ఇంకా నా వల్ల కాదు, రేపే నిన్ను పెళ్లి చేసుకుంటా. ఏంది గట్లా చూస్తున్నావు? పీట్ల మీద కూర్చునేంత వరకు నీకు టైం ఇస్తున్నా. మనసు మార్చుకోనీకి కాదు, చీర మార్చుకోనీకి.
అది ఈ జన్మలో జరగదు.
జరిగిద్ది.
జరగదు. వినపడ్డం లేదా మీ ఇంటి రామాయణం? సీతను ఎత్తుకొచ్చిన రావణాసురుడి గతి ఏమైందో తెలుసుకో, కళ్ళు తెరుచుకో.
ఓరే మదన్మత్త రావణ కాచుకొమ్మిరా, యుద్ధం సిద్ధమై ఉన్నాను.
ఏ మార్చండ్రా కదా. నువ్వే కదా రాముడివి, సీత మెడలో తాళి తీసి రావణాసురుడికి వాడు కడతాడు.
రేయ్, మధ్యాహ్నం పోయిందా? సీతమేళలో తాళి రాముడు తీయటమైందిరా.
ఏయ్ నువ్వు తాళిది.
అపచారం సార్, తప్పైపోతుంది సార్.
ఏయ్ వదిలే.
చూసినావా, కరెంటు పోయినది, అభిషేకనరా.
అపశకున తొక్క ఏమైందో చూడండి రా.
నిన్నేంట్రా చంపేది బచ్చగాడివి? ప్రాణాలతో వదిలేస్తున్నా, బతుకుపో. వాడితో చెప్పు, వాడితో నా వెంట్రుక్ కూడా పీకలేడు.
ఏంది బాబాయ్ గట్లా చూస్తున్నావు? పిచ్చోన్లా కనిపిస్తున్నానా? లే, అనుకున్న ముహూర్తానికి పెళ్లి జరిగి తీరుతుంది. పెళ్లి కూతురు వస్తుంది, కాశీగారు తీసుకొస్తాడు. మన బ్లడ్ కదా, సుఖపెట్టు.
అన్నా, కాశీ వచ్చిండన్నా.
బాబాయ్ చెప్పేనా, కాశీ వచ్చిండు, శైలజ వచ్చేసింది. కాశీ కాశీ బాబాయ్ చెప్పానా తీసుకొస్తాడని? నా తెలుసురా, నా తెలుసురా నువ్వు తీసుకొస్తావని. తమ్ముడు అంటే నువ్వేరా, నువ్వేరా. చెప్పరా, చెప్పరా ఎక్కడుందో చెప్పరా, చెప్పరా రే.
అన్నా, నన్ను నీ తమ్ముణ్ణి చేసుకున్నావు, నాకన్నీ ఇచ్చావు. కానీ నేను నువ్వు అడిగింది తేలే. వాడు వదిలేస్తే ఆ ప్రాణాలతో తిరిగి వచ్చాను. వాడిచ్చిన ప్రాణాలు నాకు అక్కర్లేదు.
వద్దు వద్దు, ఏ ఈరా, నేను చెప్తున్నా కదా. ఏ లే లే లే.
ఏం మాట్లాడుతున్నావు? పిచ్చిలేసిందా? బాబాయ్ చచ్చిపోతాడంటాడు, చచ్చిపోతాడట. పిన్ని చచ్చిపోతాడంటాడు. ఏ చచ్చిపోవద్దు, తప్పు. సంపాలే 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 సంపాలే. ఈడేదో కాలే, నన్ను ఎదో చేసిండు. ఏ ఏడోకు, ఈ పిరికోడు చచ్చిన ఒకటే బతికిన ఒకటే. ఏ ముసల్దానా రా, చుక్క పెట్టావు.